శివ శివ సదా శివ నమ శివాయ, దిగంబర శుభంకర హరోం హరాయ, మహోద్భవ శిలోద్భవ మహేశ్వరాయ, జటాధర కృపాకర సదా.
దేశంలో దాదాపు ప్రతి ఒక్కరి ప్రయాణం ప్రయాగ్రాజ్ వైపే సాగుతోంది. జీవితాన్ని కష్టంగా ఫీల్ అయిన ప్రతి ఒక్కరూ కుంభమేళా వైపే అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే కుంభమేళా త్రివేణి సంగమంలో స్నానం చేస్తే పాపాలు పోతాయనేది ప్రతి హిందువు నమ్మకం. అది కూడా mauni amavasya రోజు మహాకుంభమేళాలో పుణ్య స్నానం చేస్తే జన్మ జన్మల పుణ్యం వస్తుందని ప్రతి ఒక్కరూ నమ్ముతూ ఉంటారు. అంత ప్రాధాన్యత ఉన్న mauni amavasya రోజు ఎలాంటి పనులు చేస్తే మంచిది, ఎలాంటి పనులకు దూరంగా ఉండాలి అనేది ఒకసారి తెలుసుకుందాం. కుంభమేళాలో ఇన్ని రోజులు ఒక ఎత్తు అయితే జనవరి ఇరవై తొమ్మిదిన శ్రవణ నక్షత్రంలో mauni amavasya రావడం మరో ఎత్తు. ఈ రోజుకు మరింత ప్రాధాన్యత ఏర్పడింది. ఈ శుభముహూర్తంలో పుణ్యస్నానం ఆచరించాలని చాలామంది ఆసక్తిగా చూస్తున్నారు. ఈ పవిత్రమైన రోజున గంగా స్నానం చేస్తే ఎంతో పుణ్యం దక్కుతుందని, రాజస్నానం తరువాత దాన ధర్మాలు చేస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. అనంతరం శివయ్యను స్మరించుకుంటూ తమ పూర్వీకులకు నీరాజనాలు అర్పిస్తారు. ఇలా చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. మౌని అమావాస్యను మౌనంగా ఉండే అమావాస్య అని కూడా అంటూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున మునులు మౌనంగా ఉంటారు. mauni amavasya రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఈ పవిత్రమైన రోజున పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధ కార్యాలు, తర్పణం చేయాలి. తెల్లవారుజామునే స్నానాలు చేస్తే అనుకూల పరిణామాలుంటాయి. ఈ సమయంలో వీలు కాని వారు తరువాత కూడా స్నానం చేయొచ్చు. ఎందుకంటే ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు సిద్ధియోగం కూడా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. mauni amavasya రోజున పవిత్ర నదులలో స్నానం చేయాలి. ఈ పర్వదినాన శ్రీహరి లక్ష్మీదేవిని, గంగామాతను పూజించాలి. mauni amavasya రోజున మౌన ఉపవాస దీక్షను ఆచరించాలి. సాయంత్రం వేళ తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడికి నీరు ఆర్జ్యంగా సమర్పించి ఓం పితృదేవతాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఈసారి శ్రవణ నక్షత్రంలో mauni amavasya వచ్చింది. ఇదే సమయంలో మహాకుంభమేళాలో పుణ్యస్నానాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, ఈరోజు చేసే దాన ధర్మాల వల్ల మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీకు డబ్బుకు లోటు అనేదే ఉండదు. పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణాలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి.
ఈ పర్వదినాన పేదలకు మీ శక్తి సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయాలి. అలాగే పేదలకు ఉన్ని దుస్తులు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ వ్యక్తిగత జీవితంలో కూడా సుఖశాంతులు లభిస్తాయి. జ్యోతిష్యం ప్రకారం ఈసారి mauni amavasya వేళ చంద్రుడు సూర్యుడు మకర రాశిలో ఉంటారు. అంతేకాదు, శ్రవణ నక్షత్రంలో mauni amavasya వచ్చింది. ఇదే సమయంలో గరుడి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే సమయంలో మహాకుంభమేళాలో రాజస్నానం కూడా చేయాల్సి ఉంటుంది. దీంతో ఈ తొలి అమావాస్యకు ప్రత్యేక ప్రాధాన్యత ఏర్పడింది. మరోవైపు mauni amavasya రోజున చంద్రుడు మనకు దర్శనమివ్వడు. అందుకే ఈ రోజున ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే వాటి నుంచి ఆశించిన ఫలితాలు రావని పండితులు చెబుతున్నారు. mauni amavasya నాడు చంద్రుడితో సంబంధం ఉన్న రుద్రాక్షమాలను ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది.
విశ్వం నిండిన సత్యం నీలోనే ఉంటాడు నిత్యం. ఎంతో ఎంతో చిత్రం ఆ శంభో శంకర తత్వం. చావు పుట్టుక సిద్ధం ఆ బూడిదే అన్నిటి అర్థం.